Hi friends, welcome to my channel. All friends, good evening friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, మొల్ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా, లేదు స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో కంపల్సరీగా తెలుసుకున్నాం. ఈరోజు ధరలు అయితే కనుక గుర్రంకొండ మార్కెట్లోనూ చేంజ్ అయినాయి, అలాగే అంగళ్ళ మార్కెట్ కూడా చేంజ్ అయితే అయినాయి, పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయని ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్, అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పదహైదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందలు, నాలుగు వందల యాభై, అలాగే మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే పోతున్నాయి. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయల వరకు అయితే పోతున్నాయి. ఇంకొంచెం క్వాలిటీలు బాగుండేటివి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పోతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గుర్రంకొండ మార్కెట్ టమాటా అప్డేట్ అది. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు అంగళ్ళ మార్కెట్ అయితే కనుక. తర్వాత ఇంకా క్వాలిటీలుగానే బాగుంటే కనుక మీడియం సైజు కాయలన్నీ మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు పోతున్నాయి. ఇంక గోళీలు, పొడికాయలు, నాసుకాయలు అన్నీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల లోపల అయితే పోతున్నాయి. ఇది ఈరోజు గుర్రంకొండ మార్కెట్, అంగళ్ళ మార్కెట్ టమాటా టాప్ ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you for watching.